మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోని ప్రభుత్వ పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ చేసిన పసునూరి భిక్షపతి చారి. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు పసునూరి భిక్షపతి చారి పుట్టినరోజు సందర్భంగా మీర్పేట్ ప్రభుత్వ పాఠశాలలో నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అంది శ్రీరాములు యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంది శ్రీరాములు యాదవ్ మాట్లాడుతూ భిక్షపతి చారి జన్మదినం సందర్భంగా పుస్తకాలను పంచడం చాలా సంతోషకరమని, ఆయన ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఆ భగవంతుని కరుణా కటాక్షాలతో ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మహేశ్వరం నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర నాయకులు అందెల శ్రీరామ్ యాదవ్ అన్నగారు, మరియు ఇక్కడ ప్రాంతం మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి గారు, మరియు ఇక్కడ ఇచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులు, రాష్ట్ర జిల్లా మున్సిపల్ నాయకులు మరియు మీడియా మిత్రులు అందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా పుట్టినరోజు సందర్భంగా చిన్న చిరుకానుకగా చిన్నారులకు నోట్బుక్లు పంపిణీ చేయాలని ఆలోచన వచ్చి నేను ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాను. వారికి నోట్బుక్లు, చాక్లెట్లు పంచాను. మున్ముందు జీవితం గతంలో నాకు ఏదైతే భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఇంత సేవ చేస్తూ ముందుకెళ్తాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అనేది ఎప్పుడు ప్రజలకు సేవ చేసే పార్టీ. దాని తరపు నుంచి మేము ప్రజల్లోకి వెళ్తూ ప్రజలకు సేవ చేస్తూ ఉంటున్నాం. మరియు అందరికీ రేపు ఆదివారం మీర్పేట కార్పొరేషన్ బోనాల పండుగ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భిక్షపతి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదిన పురస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో నోట్బుక్లు పంచడము, గరీబ్ పిల్లలకు నోట్బుక్స్ పంచడం నిజంగా కూడా ఆయనకు ఆ అమ్మవారు, ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో ఇంకా అత్యంత పదవులకి ఎదగాలని ఆయనని ఆశీర్వదించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇంతకుముందు కార్పొరేటర్ ఉండి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆ సేవలో భాగంగా ఈరోజు నోట్బుక్లు పంచడం కానీ ఇతర కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నందుకు ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం.
మా మీర్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు బుచ్చపచ్చారి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, మా అందరి తరపు నుంచి ఆయనకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తూ ఆయుర ఆరోగ్యాన్ని ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మంచి ఆరోగ్యంగా ఉండి మంచి రాజకీయంగా భవిష్యత్తులో మీర్పేటలో పెద్ద లీడర్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బీజేపీ పోటీ చేసిన అందల శ్రీరాములు యాదవ్ అన్నగారికి, అదే అదేవిధంగా ఈయన పుట్టినరోజు సందర్భంగా మా మీర్పేట గవర్నమెంట్ స్కూల్లో పుస్తకాలు పంచడం అనేది, బుక్కులు ఇవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం.
ఎందుకంటే అది ఎప్పటికీ గుర్తింపు ఉంటుంది. మనం ఎవరైనా పుట్టినరోజు అయితే ఇలాంటి సేవ చేయాలి కానీ సీట్లు పంచుకోవడమో మందు తాగడమో ఎంజాయ్ చేయడం కాకుండా పేద పిల్లలకు బుక్స్ కానీ శాలువలు కానీ ఇలాంటివి ఇస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ అందరికీ పేరు పేరు నమస్కరిస్తాను. జై జై భారత్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.